మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో స్వయం సహాయక సంఘాలకు చెందిన పలువురు మహిళలు దేవుళ్లకు సమర్పించే పూలను సేకరిస్తూ పర్యావరణ హితమైన వస్తువులను తయారు చేస్తున్నారు. తద్వారా ఆర్థికంగా నిలదొక్కుకోవడంతో పాటు పర్యావరణాన్ని రక్షిస్తున్నారు. ఇటీవల ఉజ్జయినిలో నిర్వహించిన ఓ ఎగ్జిబిషన్లో పాల్గొన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్వయం సహాయక మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్ను సందర్శించి వారు తయారు చేసిన వస్తువుల గురించి తెలుసుకున్నారు. మరిన్ని వస్తువులు తయారు చేయాలని ప్రోత్సహించారు.
మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి చెందిన ఒక మహిళా స్వయం సహాయక బృందం సభ్యులకు భగవంతునికి భక్తులు సమర్పించే పూలతో వివిధ రకాల వస్తువులు తయారు చేయాలనే వినూత్న ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనను ఆచరణలో పెట్టారు. ప్రతిరోజు ఉజ్జయినిలోని దేవాలయాలకు వెళ్లి పూలు సేకరిస్తారు. వాటిని ఎండబెట్టే ముందు వేరు చేస్తారు. అనంతరం వాటితో అగర్బత్తీలు, ధూప్ స్టిక్స్, వివిధ రకాల రంగులను తయారు చేస్తున్నారు. పూల వ్యర్థాలను పునర్వినియోగించడం ద్వారా పర్యావరణానికి మంచి చేయటంతో పాటు మహిళలకు ఉపాధి లభిస్తోంది. వివిధ రకాల వస్తువుల తయారీ ద్వారా స్వయం సహాయ సంఘం మహిళలు నెలకు 10,000 రూపాయలు ఆర్జిస్తున్నారు.
सबसे पहले फूलों को कलेक्ट करते हैं, महाकालेश्वर टेम्पल और अदर जो भी अन्य टेम्पल है उन सारे फूलों को लाते हैं, उनको अलग अलग करके उसको सेग्रीगेशन कहते हैं। सेग्रीगेट करके उनको सुखाते हैं, सुखा के उनकी सूरती उनको पाउडर फॉर्म में बना के उसको प्योरीफाई करके उसकी अगरबत्ती, धूपबत्ती, समरानी कप, तिलक, होली के गुलाल बनाते हैं, प्योर ऑर्गेनिक गुलाल बनाते हैं।
फूल की गाड़ी आती है, फिर हम उसको अलग अलग करते हैं। अलग अलग करने के बाद फिर सुखाते हैं। सूखने के बाद उसको एक हफ्ता तो लग ही जाता है सूखने में। फिर उसको मशीन में ले जाके पीसते हैं। पीसने के बाद फिर पाउडर हमारा रेडी हो जाता है। पाउडर बनने के बाद फिर हम धूप बत्ती की मशीन में चालू कर देते हैं।
ప్రస్తుతం ఒక ప్లాంట్ మాత్రమే అందుబాటులో ఉండటంతో ఆదాయం అంతంత మాత్రంగానే ఉందని మహిళా స్వయం సహాయక సంఘం సభ్యులు చెబుతున్నారు. ప్రభుత్వం మరో ప్లాంట్ ఏర్పాటుకు ఆర్థిక సాయం అందించాలని కోరుతున్నారు. అటు ఉజ్జయిని మహిళలు చేసిన ఈ వినూత్న ప్రయత్నానికి స్థానికంగా మంచి గుర్తింపు లభించింది. మిగతా ప్రాంతాలకు వీటిని విస్తరించాలని అధికారులు యోచిస్తున్నారు.
अभी तक फूलों से ज़्यादा मैन्यूर ही बनता था, खाद ही बनता था, लेकिन हम नई चीज़ लेकर आए, कंसेप्ट लेकर आए, इनका स्टार्टअप था तो इनको उसमें काम में लगाया। तो इन्होंने उसको फूलों को हमने ये व्यवस्था बनाई कि महाकाल मंदिर के फूल, हरसिद्धि, मंगलनाथ, सभी मंदिरों को फूल वहाँ पर जो हमारे मंगलनाथ मंदिर के पास जो प्लांट है वहाँ पर लाया जाता है। वहाँ पर इनका सेग्रीगेशन होता है। सेग्रीगेशन के बाद में इनके पेटल्स अलग कर लिए जाते हैं। अगर वो मेरीगोल्ड के फ्लावर है उनका अलग हो जाता है, जो आपके दूसरे जो गुलाब के फूल वो अलग हो जाते हैं। तो इनके अलग अलग कैटेगरी में करके इनके पहले अगरबत्ती बनती है।
ఇటీవల ఉజ్జయినిలో నిర్వహించిన ఓ ఎగ్జిబిషన్లో పాల్గొన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహిళా స్వయం సహాయక సభ్యులు ఏర్పాటు చేసిన స్టాల్ను సందర్శించారు. వారు తయారు చేసిన వస్తువుల గురించి అడిగి తెలుసుకున్నారు. మరిన్ని వస్తువులు తయారు చేయాలని ప్రోత్సహించారు.